గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను Vali. B R S M L C Kalvakuntla Kavitha custody ముగిసింది. మొదటగా వారం రోజుల పాటు కస్టడీ ఇచ్చారు. తర్వాత దాన్ని పొడిగిస్తూ మూడు రోజుల పాటు కస్టడీకి ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు పది రోజుల పాటు కస్టడీ ముగిసిన తర్వాత కూడా ఈడీ అధికారులకు స్పష్టమైన సమాచారం రాలేదు. ఈడీ అధికారులకు కస్టడీలో mlc kavitha సహకరించలేదు అన్న సమాచారం వస్తుంది. మొదటి వారం రోజుల పాటు సహకరించకుండా ఈ విధంగానే నాంచారు. వారం రోజుల పాటు కస్టడీలో ఉన్నప్పుడు, అంటే మొదటి వారం రోజుల సమయంలో చూసుకుంటే కనుక నాకు గుర్తులేదు, నాకు అసలు తెలియదు, దీంతో నాకు అసలు సంబంధం లేదు, మరికొన్ని ప్రశ్నలకేమో మౌనంగా ఉండి ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. సో విచారణకు సహకరించట్లేదని చెప్పి మరికొన్ని కీలకమైనటువంటి విషయాలు రాబట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈడీ అధికారులు మరొక మూడు రోజుల పాటు కస్టడీకి తీసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా మరొక వారం అడిగారు, కానీ మూడు రోజులు కోర్టు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఈ పది రోజుల పాటు కస్టడీలో విచారణ చూసుకుంటే కనుక సేమ్ సీన్, ఎలాంటి మార్పు లేదు. కొన్ని ఆధారాలు ముందు పెట్టి గతంలో అప్రూవర్స్ kavitha గారికి వ్యతిరేకంగా ఏవైతే సమాచారం ఇచ్చారో వాటిని ముందు పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా ఆమె ముందు టేబుల్ మీద పెట్టి ఏంటి దీనికి సమాధానం, మీ మీద ఈ ఆరోపణ ఉంది, మీరు ఈ విధంగా చేశారు, కొన్ని కీలకమైన ఆధారాలు, మొబైల్ ఫోన్స్ గతంలో ధ్వంసం చేసినటువంటి విషయాలకు సంబంధించి రి రిట్రీవ్ చేసినటువంటి సమాచారం కూడా, అంటే గతంలో చాటింగ్ చేసినప్పుడు వాటిని ధ్వంసం చేసి డిలీట్ చేశారు కదా, వాటిని మళ్ళీ తిరిగి సంపాదించినప్పుడు ఏదైతే చాట్ ఉందో, ఏదైతే కాల్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా వాటిని ముందు పెట్టి పూర్తి ఆధారాలు అడిగితే ఏమో నాకు సంబంధం లేదు, దానికి ఈ లిక్కర్ స్కామ్కి అసలు ఎలాంటి సంబంధం లేదని చెప్పి బుకాయించే ప్రయత్నం చేశారు. ఈడీ విచారణకు సహకరించలేదని సమాచారం వస్తుంది. ఈడీ కోర్టులో గతంలో వాదనల సందర్భం కూడా ఇదే చేసింది, అందుకే కస్టడీ పొడిగించారు. ఇప్పుడు మళ్ళీ కస్టడీ పొడిగిస్తారా? ఇప్పుడు బెయిల్ పిటిషన్ కూడా అప్లై చేసుకున్నారు రౌజ్ అవెన్యూ కోర్టులో mlc kavitha గారు. మరి బెయిల్ వచ్చే పరిస్థితి ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో బెయిల్ వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి చాలామంది లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా స్పందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక చాలా సీరియస్ కేసుగా చెప్తున్నాను. మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి దర్యాప్తు చాలా కీలక దశకు చేరుకున్నటువంటి ఇటు ఇటువంటి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే పరిస్థితి అసలు లేదు అని చెప్పి చెప్తున్నట్టు పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈడీ అధికారులు మరికొన్ని రోజుల పాటు కస్టడీ కోరే అవకాశం కనిపిస్తుంది. ఇటువైపు కస్టడీలో విచారణ జరుగుతుంటే మరోవైపు ఈడీ అధికారులు దర్యాప్తును వేగం చేసే దాంట్లో భాగంగా మరికొన్ని కీలకమైనటువంటి విషయాలు రాబట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సోదాలు కూడా జరుగుతున్నాయి, మనం చూసాం. నిజామాబాద్లో సోదాలు జరుగుతున్నాయి. అలాగే kavitha గారి ఆడపడుచు అఖిల ఎవరైతే ఉన్నారో ఆమె నివాసంలో సోదాలు చేస్తున్నారు. తర్వాత మేకా శరణ్ ఎవరైతే ఉన్నారో మేనల్లుడు, అతని నివాసంలో కూడా సోదాలు సోదాలు చేస్తున్నారు. సో శరణ్కి సంబంధించిన కీలకమైనటువంటి పాత్రగా కనిపిస్తుంది. ఎందుకంటే వంద కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించి పూర్తి ఆధారాలు, అంటే శరణ్ మేనల్లుడు ఎవరైతే ఉన్నారో అతని చేతుల మీదుగానే వ్యవహారం నడిచినట్టుగా తెలుస్తోంది. అతనే ఈ ముడుపుల వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినట్లుగా ఈడీ అధికారులకు అనుమానం ఉన్న నేపథ్యంలో వారి నివాసంలో కీలకమైనటువంటి సోదాలు చేసి కొన్ని డాక్యుమెంట్స్ని, ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మేకా శరణ్ కావచ్చు, తర్వాత ఆడపడుచు అఖిల నివాసంలో కావచ్చు, నిజామాబాద్లో బీఆర్ఎస్ పార్టీతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యేటువంటి, అంటే బీఆర్ఎస్ పెద్దలతో క్లోజ్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నివాసంలో కూడా ఆమె నిజామాబాద్ గతంలో ఎంపీగా పనిచేశారు. ఆ సమయంలో అక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి? చాలామంది మనకి మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిజామాబాద్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల ఇళ్లలో కూడా సోదాలు చేసి గతంలో చేసినటువంటి ఈ లావాదేవీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని ఆధారాలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. నిజామాబాద్కి ఈ కేసుకు సంబంధించి లింక్ ఉన్నట్టుగా ఈడీ అధికారులు భావించి ఈ సోదాలు చేసినట్టుగా తెలుస్తోంది. సో దర్యాప్తు ఇంత కీలక దశలో ఉన్న పరిస్థితుల్లో బెయిలొచ్చే అవకాశమే లేదని తెలుస్తోంది. ఇప్పుడు ఉన్న ఆప్షన్ కస్టడీ పొడిగించే అవకాశం ఉందా, జ్యుడిషియల్ రిమాండ్కు పంపించే అవకాశం ఉందా? యాక్చువల్గా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఇద్దరిని కలిపి విచారించాల్సిన విషయానికి సంబంధించి మొన్న మూడు రోజులు ఇచ్చినప్పుడే కలిపి విచారిస్తారనుకున్నారు. కానీ విడివిడిగానే కొన్ని కీలకమైన సమాచారాలు రాబట్టాల్సిన అవసరం ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే గతంలో ఏ ముందుగా ఇచ్చినటువంటి ఏడు రోజులు సరిగా స్పందించి ఉంటే, సరైన సమాధానాలు ఇచ్చి ఉంటే, విచారణకు సహకరించి ఉంటే ఇప్పుడు ఈ మూడు రోజుల్లో అర కేజ్రీవాల్ గారిని కూర్చోబెట్టి కూడా విచారించే అవకాశం ఉండేది. కానీ ఇంకా వారిని విడిగా ప్రశ్నించే ఆ తతంగమే ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి ఈ మూడు రోజులు మళ్ళీ విచారించారు. సో ఇప్పుడు కోర్టు ముందు హాజరుపరిస్తే కేజ్రీవాల్ కింగ్గా ఉన్నారు. ఇందులో కింగ్ పిన్ కేజ్రీవాల్ కేసుకు సంబంధించి పూర్తిగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా వారి ఆదేశాలతోనే ఈ పాలసీ రూపొందించారు. సో సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు తీసుకోవటానికి అవకాశం కల్పించింది కేజ్రీవాల్ గారే. కేజ్రీవాల్ ఆదేశంతోనే పూర్తిగా ఈ వ్యవహారం నడిచింది కాబట్టి ఈ పాలసీ రూపొందించారు కాబట్టి ఢిల్లీ ఖజానాకు తూట్లు పొడిచారు కాబట్టి వారి ఆదేశాలతోనే గోవా ఎలక్షన్స్లో, పంజాబ్ ఎలక్షన్స్లో kavitha గారు గ్రూపు నుంచి డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకున్నారు కాబట్టి సో కేజ్రీవాల్ని అలాగే kavitha గారిని కూర్చోబెట్టి విచారించాలి కాబట్టి మాకు మరికొన్ని రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరి పది రోజులు ఇప్పుడు కస్టడీలో ఉన్నారు కాబట్టి మళ్ళీ కస్టడీకి ఇస్తారా లేదా అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒకవేళ కస్టడీకి ఇస్తే కనుక మరొక మూడు రోజుల పాటు ఇస్తారు. అప్పుడు కేజ్రీవాల్ గారిని, kavitha గారిని కూర్చోబెట్టి kavitha గారికి వ్యతిరేకంగా, కేజ్రీవాల్కి వ్యతిరేకంగా కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అప్రూవర్స్గా మారిన వాళ్ళు కొన్ని ఆధారాలతో సహా కొన్ని సమాచారం ఇచ్చారు. సో వాటిని ముందు పెట్టి డాక్యుమెంట్స్ని ముందు పెడతారు, తర్వాత ఇప్పటివరకు సేకరించిన టెక్నికల్ ఎవిడెన్స్ని వాటిని ముందు పెట్టారు ముందు పెడతారు. వాటిని ముందు పెట్టి పూర్తి స్థాయిలో విచారించే అవకాశం అయితే ఇప్పుడు కస్టడీకి మళ్ళీ తీసుకుంటే కనుక విచారించే అవకాశం ఉంది. సో ఇప్పటికే పది రోజులు ఇచ్చాం కాబట్టి ఇక కస్టడీ లేదు, కస్టడీకి ఇవ్వము, ఇక జ్యుడిషియల్ రిమాండే అంటే కనుక తీహార్ జైలుకి వెళ్ళే అవకాశం kavitha గారికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రోజే తీహార్ జైలుకి వెళ్తారా? జైలుకి వెళ్ళటం మాత్రం పక్కా అని చెప్తున్నారు. ఎందుకంటే బెయిల్ వచ్చే పరిస్థితి లేదంటున్నారు. చాలా సీరియస్గా ఈ కేసు మారుతున్నటువంటి పరిస్థితుల్లో, క్లైమాక్స్కు చేరుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు బెయిల్ ఇస్తే కనుక సాక్షుల్ని ప్రభావితం చేస్తారు, చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే కొంతమంది అప్రూవర్స్గా మరి బెయిల్ పొందిన నేపథ్యంలో సో మళ్ళీ దాన్ని కొంచెం ఇబ్బందికర వాతావరణంలోకి నెట్టేసే పరిస్థితి ఉంది కేసుని. కాబట్టి కింగ్ పిన్గా సౌత్ గ్రూప్లో ఉన్న kavitha గారు, కింగ్గా ఉన్నటువంటి కింగ్ పిన్గా ఉన్నటువంటి మొత్తం వ్యవహారానికి సంబంధించి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. సో ఇప్పటివరకు అరెస్ట్ కానిది వీళ్ళే. సో ఇప్పుడు వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి కేసు ఇక క్లోజింగ్ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి, క్లైమాక్స్కు చేరుకుంది కాబట్టి సో ఏదైనా సరే పూర్తి ఆధారాలతో నిందితులకు సంబంధించిన చిట్టా మొత్తం బయటపెట్టి కేసును క్లోజ్ చేయాలని చాలా సీరియస్గా ఈడీ అధికారులు కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి సో ఇప్పుడు బెయిల్ వచ్చే అవకాశమే లేదని చెప్తున్నారు. ఒకటి, supreme court కూడా చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది కింది కోర్టులకు. ఎందుకంటే ఎవరైతే ఆర్థిక నేరాలకు పాల్పడ్డ ప్రజాప్రతినిధులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి కేసులు త్వరగా క్లోజ్ చేయాలి, వాళ్ళకి సంబంధించి పూర్తిగా సాక్ష్యాలు ఆధారాలతో బయటపెట్టి నిజంగా వాళ్ళు నిందితులైతే గనక శిక్ష వేయటానికి ఎక్కడా డిలే కావద్దని చెప్పి supreme court నుంచి కూడా చాలా సీరియస్గా గైడ్లైన్స్ గతంలోనే వచ్చిన పరిస్థితి ఉంది. సో బెయిల్ ఇచ్చే అవకాశం దాదాపు ఇక లేనట్టే చెప్తున్నారు లీగల్ ఎక్స్పర్ట్స్. అయితే కస్టడీ లేదంటే తీహార్ జైల్, ఇది మాత్రం పక్కా అని చెప్తున్నారు. సో ఇవాళ పది రోజుల కస్టడీ తర్వాత kavitha కోర్టు ముందుకు హాజరవుతున్నారు. సో ఈడీ అధికారులు కూడా ఇప్పటి వరకు తీసుకున్నటువంటి సమాచారం ప్రకారం కస్టడీలో ఇప్పుడు బంధువుల ఇళ్లలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల నివాసాల్లో కావచ్చు, సొంత కుటుంబ సభ్యుల ఆర్థిక లావాదేవీలు కావచ్చు, వాళ్ళ బిజినెస్ల్లో ఏ విధంగా అయితే వ్యవహారాలు జరుగుతున్నాయి వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో పరి శోధన చేసి ఆ రిపోర్ట్స్ అన్ని కూడా, ఆ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా ఇవాళ కోర్టు ముందు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు విచారణకు సో ఎంతో కొంత సహకరించారు కదా, ఇప్పుడు పూర్తిగా వంద శాతం అయితే సహకరించాల, కొన్ని విషయాలకు మాత్రమే సమాధానం చెప్పినట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన వివరాలు కూడా కోర్టు ముందు పెడుతున్నారు. కేజ్రీవాల్ని ఈడీని కలిపి విచారించే విషయానికి సంబంధించి కస్టడీ పొడిగించాలని కోరే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు పొడిగించాలి, ఇంకా ఎలాంటి విషయాలు రాబట్టాలి, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు, వీటన్నిటికి సంబంధించి కోర్టు బెంచ్ ముందు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సో డెఫినెట్గా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇస్తే రెండు మూడు రోజులు కస్టడీకి ఇస్తారు, లేదంటే ఇవాళకి వాటికే జైలుకు పంపించే అవకాశం కూడా ఉందని సమాచారం వస్తుంది. జైలుకు పంపించడం మాత్రం పక్కా. ఇప్పుడు పంపిస్తారా లేదంటే మూడు రోజులు కస్టడీ, మళ్ళీ ఒక రెండు మూడు రోజులు కస్టడీ ఇచ్చిన తర్వాత కలిపి విచారించిన తర్వాత మరికొన్ని ఆధారాలు నమోదు చేసుకున్న తర్వాత అప్పుడు జైలుకు పంపిస్తారని చూడాలి. బెయిల్ వచ్చే అవకాశమే లేదని చెప్పి చెప్తున్నారు. సో చూద్దాం ఇవాళ ఇంకా ఎలాంటి కీలకమైన పరిణామాలు జరుగుతాయి. ఇప్పుడు బెయిల్ ఎందుకు రాదు అంటున్నారంటే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా బెయిల్ రాని పరిస్థితి చాలా రోజులు కనిపించింది. అప్రూవర్స్గా మారిన వాళ్ళకు మాత్రమే ఎస్ మేము నిజం చెప్తాం, ఈ కేసులో ఇది జరిగింది, డబ్బులు ముడుపులు ఈ విధంగా అందాయి. సో kavitha గారి వ్యక్తిగత సహాయకులు కూడా అప్రూవర్గా మారిపోయారు, కీలకమైన సమాచారం ఇచ్చారు. ఎస్, డబ్బులు కట్టలు బ్యాగుల్లో పెట్టుకుని తీసుకెళ్ళింది మేమే అని కూడా చెప్పేశారు. సో నిజాం ఒప్పుకొని పూర్తిగా ఈ కేసుకు సంబంధించి వాస్తవాలు బయట పెడితే కనుక అప్రూవర్గా మారి బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు ఇంకా సంవత్సరం అవుతున్నా సరే, పంతొమ్మిది నెలలు అవుతుందండి ఆయన జైల్లో ఉండి, తీహార్ జైల్లో ఉండి, ఇంకా బెయిల్ రాని పరిస్థితి ఉంది. సో ఇలా ఒక సీరియస్ ఈ కేసు కాబట్టి, ఆర్థిక నేరానికి పాల్పడ్డారు కాబట్టి, వంద కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించిన వ్యవహారం కాబట్టి అంత ఈజీగా బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో అయితే రెండు మూడు రోజులు కస్టడీ మళ్ళీ విచారణ చేస్తారు. అది కూడా లేదంటే పది రోజుల పాటు ఇప్పటికే ఇచ్చాం కాబట్టి ఇక జ్యుడిషియల్ రిమాండే, తీహార్ జైలే అని చెప్పే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో చూద్దాం ఇవాళ ఎలాంటి కీలకమైన పరిణామాలు కనిపిస్తాయన్నది. Thank you very much.